ఎమ్మెల్సీ రామచందర్ రాష్ట్ర అధ్యక్షుడిగా ప్రమాణస్వీకారం చేశాక సీఎం రేవంత్ రెడ్డి గారికి లేఖ రాశారు.
బూర నర్సయ్య గౌడ్ గారు మాజీ పార్లమెంట్ సభ్యులు, వారు బొకేతోని స్వాగతం పలుకుతున్నారు. ఆ తర్వాత మన యొక్క భారతీయ జనతా పార్టీ.
బీఆర్ఎస్ ఈ రెండు పార్టీలు కూడా ఇక్కడ పరిపాలించినటువంటి అవకాశం దొరికింది. హిందీలో నేను చెప్తుంటాను నేను జనరల్గా, బీఆర్ఎస్ కో దేఖా, కాంగ్రెస్ కో పర్ఖా, బీజేపీకి దో ఏక్ మౌకా అని చెప్తా ఉంటాను నేను. ఈసారి ప్రజల ఆలోచన కూడా భారతీయ జనతా పార్టీని గెలిపించాలి, అధికారంలో తీసుకురావాలి అనేటువంటి ఆలోచనతో ఉన్నారు. నేను ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని ఈ యొక్క రోజు ఉత్తరం రాశాను. వారు చేసినటువంటి యొక్క వాగ్దానాలు గతంలో ఎన్నికల సమయంలో మేనిఫెస్టో తీసుకువచ్చి ప్రజలను తప్పుదారి పట్టించి ప్రజలకు అనేకమైన వాగ్దానాలు చేసి, రైతులకు వాగ్దానం చేసి, విద్యార్థులకు వాగ్దానం చేసి, 6 గ్యారంటీలు చెప్పి 420 వాగ్దానాలు చేసి ఏం చేసింది ఈరోజు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం అని చెప్పేసి నేను ప్రజలు ముందు నేను ఈ యొక్క ప్రభుత్వాన్ని అడుగుతున్నాను. కాంగ్రెస్ పార్టీ చేసినటువంటి ఒక వాగ్దానంలో రైతులకు రుణమాఫీ అన్నారు, రుణమాఫీ చేశారా? పూర్తిగా చేయలేదు, కొంతవరకు చేశారు. దాదాపు 2 సంవత్సరాలు అనేటువంటి.